అందరికీ నమస్కారం. ఈరోజు ఏదైతే గంగ జాతరలో భాగంగా మన గంగమ్మగుడి తోపు యాలమైతే జరుగుతుందో, అలాగే మన టెంకాయల గేటు కావచ్చు, తోపు గేటు కావచ్చు, రేపు 11 గంటలకి మన కమిటీ సభ్యులు శనివారం తెల్లవారితో 11 గంటలకి మన కమిటీ సభ్యులు, మన ఈవో గారు, మన సార్ గారు అందరూ వచ్చేసి 11 గంటలకి నిర్ణయించుకోవడం జరిగింది. దీనివల్ల ఎవరన్నా పాటదారులు ఉంటే డైలీ ఇది తోపు యాలం గేటు వారు 50,000 డిపాజిట్ కట్టి వాళ్ళు కూడా యాలం పాట పాడవచ్చు. అలాగే టెంకాయల గేటు కట్టే వాళ్ళు ఉంటే 5,000 రూపాయలు డిపాజిట్ కట్టి పాడుకోవచ్చు. ఈ ప్రతి ఒక్కరూ వచ్చేసి ఈ యాలం పాటలో పాల్గొని అమ్మవారికి లాభం చేకూరుస్తారనేసి మా ఆలయ కమిటీ తరఫున, మా పెద్దల తరఫున, మా ఈవో గారి తరఫున హద్దులు అనేది ఆనవాయితీగా వస్తున్న ప్రకారము ఇక్కడి నుంచి గంగమ్మ గుడి నుంచి వెంకటేశ్వరం గుడి వరకు, అలాగే ఇక్కడి నుంచి శివాలయం వరకు, ఇక్కడి నుంచి మారెమ్మ గుడి వరకు మామూలు ఆనవాయితీగా వస్తున్న గంగమ్మ తోపు, అలాగే ఇలా శివాలయం వరకు ఈ హద్దులు అయితే ఆనవాయితీగా వస్తున్నాయి. ఇదే సేమ్ కంటిన్యూ అవుతుందనేసి ఆలయ కమిటీ తరఫున మేము చెప్తున్నాం.
అంటే కొంతమంది రెగ్యులర్గా
అందరినీ కోరుకుంటున్నాం.
పలమనేరు టౌన్లో వెలిసి ఉన్న శ్రీ తిరుపతి గంగమ్మ దేవస్థానం నందు గంగ జాతర సందర్భంగా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా రేపు ఉదయం అనగా శనివారం 11 గంటలకు అంగళ్ళ గేటు, తర్వాత కొబ్బరి చిప్పలు ప్రోగు చేసుకునే హక్కును వేలంపాట నిర్వహించడమైనది. అంగళ్ళ గేటుకు 50,000 డిపాజిట్ చేసి చెల్లించి పాటలో పాల్గొనాలి. కొబ్బరి చిప్పలకు గేటుకి 5,000 చెల్లించి డిపాజిట్ చెల్లించి పాటలో పాల్గొనవలెను. ఎవరైనా సరే ఆసక్తి ఉన్న వాళ్ళు అమ్మవారికి ఆదాయం చేకూర్చేలా ఈ వేలంలో పాల్గొని ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ అమ్మవారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుచున్నాము.
సార్, హద్దులు చెప్పండి సార్.
హద్దులు నేను చెప్తాను. హద్దులు అనేది ఆనవాయితీగా వస్తున్న ప్రకారము ఇక్కడి నుంచి గంగమ్మ గుడి నుంచి వెంకటేశ్వరం గుడి వరకు, అలాగే ఇక్కడి నుంచి శివాలయం వరకు, ఇక్కడి నుంచి మారెమ్మ గుడి వరకు మామూలు ఆనవాయితీగా వస్తున్న గంగమ్మ తోపు, అలాగే ఇలా శివాలయం వరకు ఈ హద్దులు అయితే ఆనవాయితీగా వస్తున్నాయి. ఇదే సేమ్ కంటిన్యూ అవుతుందనేసి ఆలయ కమిటీ తరఫున మేము చెప్తున్నాం.
అంటే కొంతమంది రెగ్యులర్గా.